బజరంగబలి హనుమానకి కొండగట్టు అంజన్నకి ముందస్తుగా భక్తులందరికీ హనుమాన్ జయంతి ఉత్సవ శుభాకాంక్షలు.
జై, జై.
దీన్ని చిన్న హనుమత్ జయంతిగా చెప్తారు, చాలామంది హనుమాన్ విజయోత్సవ దినముగా చెప్తారు. మనకి హనుమ జయంతి అంటే వైశాఖ కృష్ణ దశమిగా చాలా విశేషంగా జరుపుకునే అవకాశం. మనం ఇప్పుడు కొండగట్టు క్షేత్రంలో ఉన్నాం అని చెప్పేసి అంత దమ్ము, ధైర్యం, శక్తి మనకుందని నేను నమ్ముతూ ఖచ్చితంగా గ్రామం పైన దృష్టి పెట్టండి, చుట్టుపక్కల గ్రామాల దృష్టి పెట్టండి. మన దేవాలయం బాగా చేసుకుందాం, మన దేశాన్ని ధర్మాన్ని రక్షించుకుందాం. కేవలం మనం శాంతి అంటే మాత్రమే సరిపోదు. కృష్ణ పరమాత్మ భగవంతుడు, అతనికి కూడా అర్జునునితో అవసరం వచ్చింది. బాణం వెయ్యి అన్నాడు, వెయ్యమన్నాడు బాణం. కాబట్టి మనం మన దేశం ధర్మం విషయంలో ఖచ్చితంగా ఆంజనేయ స్వామి స్ఫూర్తిగా తీసుకుందాం. ఆంజనేయ స్వామి ఏం చేశాడండి? ఆయన తోకకు నిప్పు పెడితే ఊరుకున్నాడండి? లంక మొత్తం తగలెట్టేశాడు. అలా ఉండాలి అంజనలు, అంతే నిస్సందేహంగా. ఇది మేము ఎవరు రెచ్చగొట్టట్లేదండి. సమయానుకూల ప్రవర్తనని అలవాటు చేసుకోకపోతే అది ఈ దేశానికి ధర్మానికి నష్టం చేస్తుంది. కాబట్టి అందరం కూడా జాగ్రత్త వహిద్దాం. ఈ హనుమాన్ జయంతి సందర్భంగా అందరూ మాట ఇవ్వండి. మీరు మిగతా అందరిని తీసుకోండి. అందరూ కుడి చేయి పైకెత్తండి. అందరూ చెప్పండి, స్వామి మేము దేశాన్ని ధర్మాన్ని దేవాలయాల్ని రక్షించుకుంటాం.
స్వామి, మేము దేశాన్ని, ధర్మాన్ని, దేవాలయాన్ని రక్షించుకుంటాం.
అంతర్శక్తిని ఆంజనేయ స్వామి మాకు అనుగ్రహించాలి.
అంతర్శక్తిని ఆంజనేయ స్వామి మాకు అనుగ్రహించాలి.
దీక్ష, దక్షత, పట్టుదల మాలో ఖచ్చితంగా ఆంజనేయ స్వామి స్ఫూర్తిగా ఆ యొక్క అనుగ్రహాన్ని కలిగి ఉన్నాము.
దీక్ష, దక్షత, పట్టుదల మాలో ఖచ్చితంగా ఆంజనేయ స్వామి పూర్తిగా ఆ యొక్క అనుగ్రహాన్ని కలిగి ఉన్నాము.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మనం ప్రమాణం చేస్తున్నాం, ఈ దేశాన్ని ధర్మాన్ని రక్షించుకుంటాం. వచ్చే తరాన్ని మనం ఈ దేశంలో ఆనందంగా అద్భుతంగా ఉండే విధంగా మనమే చేయాలండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరు కూడా ఒక నవగ్రహ శ్లోకం చెప్పేసి, బ్రహ్మామురారి త్రిపురాంతకారి భాను శశి భూమిసుతో బుధశ్చ గురుశ్చ శుక్రః శనిరాహు కేతవః సర్వే గ్రహాః శాంతికర భవంతు.
బ్రహ్మామురారి, త్రిపురాంతకారి, భానుః, శశి, భూమిసుతో, బుధశ్చ, గురుశ్చ, శుక్రః, శనిరాహు, కేతవః, సర్వే గ్రహాః శాంతికర భవంతు.
చిన్నగా రెండు విషయాలు చెప్పి మనం ప్రారంభం చేద్దాం. కొండగట్టు గిరి ప్రదక్షిణ ప్రారంభంలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కిలోమీటర్లు.
చాలా పాపం అవస్థగా భక్తులు తిరిగారు, అయినా ఆనందపడ్డారు. తర్వాత తర్వాత ఇప్పుడు ఈరోజు ఏమైంది, ఎంత అద్భుతం అండి. కొండ చుట్టూ దారి ఏర్పడింది, కేవలం ఏడెనిమిది కిలోమీటర్లు. ఎవరైనా ఆనందంగా తిరిగే అవకాశం, ఏమి అనుగ్రహం అండి. అలా ప్రయోగం చేసినటువంటి ప్రతి ఒక్కళ్ళకి అర్థమైందా? అది ఈ పార్టీ ఆ పార్టీ అని మేము చేయడం, దేవుడు పని చేశారు, వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ శుభ సందర్భంలో లోకల్ ఎమ్మెల్యే గారిని తీసుకోండి, ఎంపీ గారిని తీసుకోండి, అలాగే ఏదైతే దేవాలయానికి సంబంధించిన భూమి దేవుడికి మాత్రమే చెందితే బాగుండు అనుకుంటారు చూడండి, వారికి కూడా మేము శుభాకాంక్షలు శుభాశీర్వాదాలు తెలియజేస్తున్నాం. ఆ పని చెప్పంగానే ఇక్కడ వ్యక్తులు కూడా వెంటనే తన భుజస్కంధాల పైన వేసుకొని ఆ దారి ఏర్పాటు చేసినటువంటి వాళ్ళకు కూడా అంజన అనుగ్రహం ఉండాలి. అలాగే ఈ సమాచారం చేరగానే కొన్ని వేల సంఖ్యలో గిరి ప్రదక్షిణ వస్తున్నారు చూడండి, వాళ్ళందరికీ అద్భుత అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఈ శుభ సందర్భంలో ప్రతి ఒక్క భక్తుడు కూడా ఒకటే చెప్తున్నా, మన హిందువులకి పండుగలు ఎక్కువ, పండుగల్లో మామూలు కంటే కూడా ఎక్కువ అలసిపోతాం. ఏదైనా టైం ఉంటే చుట్టాలు స్నేహితుల నలుగురి దగ్గరికి వెళ్ళొస్తాం. ఏదైనా ఊర్లో ఉత్సవం జరిగితే ఆ ఊర్లో వాళ్ళు దర్శనం చేసుకుంటారు, అలా అక్కడితో ఆగిపోతారు. హిందువులందరం కలిసామా, వేరే ఏది లేకుండా కేవలం ధర్మం గురించి మాట్లాడామా, దానికి మాత్రమే కొండగట్టు గిరి ప్రదక్షిణ. మేము ప్రతిసారి చెప్పే పదే పదే మాట, ఈ గిరి ప్రదక్షిణ ఏ రాజకీయ నాయకుల పార్టీకి సంబంధం లేదు, ఏ సంస్థకి సంబంధం, అన్ని మనమే. ఎవరు దీంట్లో జాయిన్ అయితే వాళ్ళందరూ మనోళ్ళే, వాళ్ళందరికీ అనుగ్రహం. శ్రీరామ్ బజరంగబలి హనుమాన్కి మన కొండగట్టు గిరిప్రదక్షిణ ప్రారంభం చేసి ఇరవై ఏడు పున్నములు పూర్తయినాయి. మొట్టమొదటిసారి ఐదో తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై మూడు నాడు మనం ప్రారంభం చేశాం. అద్భుతమైనటువంటి ఆంజనేయ స్వామి అనుగ్రహం నిరాఘాటంగా సాగుతుంది. ఇది భవిష్యత్తులో ఒక దిక్సూచిలాగా ఈ యొక్క క్షేత్రానికి ఏది రాష్ట్ర స్థాయిలో దేశ స్థాయిలో కాకుండా ప్రపంచ స్థాయిలో ఈ గిరి ప్రదక్షిణ గుర్తింపు పొందుతారు. ప్రత్యేకంగా అంజన్నకి నమస్కారం తెలియజేస్తూ అందరూ అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుతూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గట్టిగా చప్పట్లు ఒకసారి. జై శ్రీరామ్.
ఓం శ్రీరామ జయ రామ భద్రాది రామ. ఓం శ్రీరామ జయ రామ భద్రాది రామ. ఓం శ్రీరామ జయ రామ కౌసల్య రామ.
రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్.
Seenaiah గారు జై శ్రీరామ్. అన్నదాత ప్రభు ఎలా ఉన్నారు? బాగున్నారా? అంతా క్షేమమే కదా? ఒక కొబ్బరికాయ కొట్టిపోతా. అన్నం ఎక్కడుంది?
గిటా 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 నువ్వు అటు
ఎక్కడుంది అన్నం? కాకపోతే పని ఇక్కడ కొట్టుదాం. ఇగో కాదు కాదు కాదు, ఇక్కడ ఇక్కడ కొట్టుదాం దేవుడి దగ్గర. అంతే అంతే అంతే. వద్దు, ఓన్లీ కొబ్బరికాయ కొట్టి బయలుదేరడమే. గిరి ప్రదక్షిణ పోవాలి కాబట్టి రాయి తీసుకో.
ఇంకొకటి ఉన్నది సార్, మళ్ళీ చేస్తా ఒక్క నిమిషం.
బజరంగ్ బలి హనుమాన్ కీ. మనం ఇప్పుడు వరసిద్ధి వినాయక సేవా సమితి కొండగట్టు దగ్గర అన్నదాన కార్యక్రమం శిబిరం ఉంది. ఆ శిబిరంలో ఉన్నాం. వీళ్ళు తొమ్మిదిన్నర కల్లా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభం చేసే అవకాశంలో ఉన్నారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం వేస్ట్ చేయకుండా ఎంత అవసరం అంత తిని మిగతా భక్తులకు కూడా ఆ ప్రసాదం చేరే విధంగా మనం చేద్దాం. ఇది సత్సంకల్పం అండి. ఇలాంటి కార్యక్రమాలు అత్యంత అద్భుతంగా వీళ్ళ ద్వారా అనేకం జరగాలి. ఇంకా అనేక మంది వీళ్ళతో జాయిన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతూ బజరంగ్ బలి హనుమాన్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్.
అందరికీ జై శ్రీరామ్ అండి. కొండగట్టు గిరి ప్రదక్షిణ. సుమంత్ ఒక్కసారి చెట్లు తీసేసుకో. చల్లటి గాలి, అద్భుతమైన అడవి. ఈ అడవి మధ్యలో గిరి ప్రదక్షిణకి దారి ఏర్పాటు చేశారు. మళ్ళీ దారి మధ్యలో మీకు భక్తులు కూర్చోడానికి సిమెంట్ బల్లాలు ఏర్పాటు చేశారు. ఏమి భాగ్యం అండి ఇది. ఇలా భక్తుల గురించి ఆలోచించే యజమానులు ఎంతమంది. ఇలాంటి మంచి సత్కార్యక్రమాలు చేస్తే నడుచుకుంటూ వెళ్లే వాళ్ళు అలసిపోయినప్పుడు కూర్చుంటే ఎంత పుణ్యం అది. ఇలాంటి ఎన్నో మహత్ కార్యక్రమాలకి గిరి ప్రదక్షిణ వేదిక కాబోతుంది. ఎంతో మంది స్పందనకి గిరి ప్రదక్షిణ వేదిక కాబోతుంది. మా పూర్వజన్మ సుకృతం అండి. అంజన్న అద్భుత అనుగ్రహం. అందరికి కూడా ఆంజనేయ స్వామి ఇలాంటి సద్బుద్ధిని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుతూ, నేనే చూసి ఆశ్చర్యపోతున్నా. ఎన్ని బల్లాలు, ఒకసారి దారి ఇవ్వండి. అదిగో చూడండి, కనీసం ఒకటి రెండు కాదండి, అలా బల్లాలు అక్కడక్కడ వేశారు భక్తులు. ఇంకా రాను రాని గిరి ప్రదక్షిణకి లైటింగ్ ఏర్పాటు అవుతుంది. రేపు పొద్దున ఎవరెవరో ప్రసాదాలు కూడా పెట్టేసేయచ్చు. పార్కు ఏర్పాటు చేయబోతున్నారు. వాటర్ అన్నమాట, మధ్యలో మంచినీళ్ళు తాగడానికి ఏర్పాటు చేస్తున్నారు. ఇది అండి, చేద్దాం. ఆంజనేయ స్వామి అనుగ్రహం చేత ఆయన ఏం చేయం చేయాలనుకుంటారో అవన్నీ ఆయన జరిపిస్తాడు. మనం మాత్రం ఒకటే, ఈ కొండగట్టు గిరి ప్రదక్షిణలో ఈ అడవి ప్రాంతాన్ని కొంచెం కూడా పొల్యూషన్ లేకుండా చూసుకోవాలి. ఈ ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్ గ్లాసులు దయచేసి వేయకండి, ఎందుకంటే దానివల్ల చాలా ఇబ్బంది. ఈ గిరి ప్రదక్షిణ అర్థమే మారిపోయే పరిస్థితి. కాబట్టి గిరి ప్రదక్షిణ మధ్యలో ఎక్కడ కూడా ప్లాస్టిక్ సంబంధించింది అమ్మడానికి అస్సలు ఎవ్వరు సాహసించొద్దు, దాన్ని ఒప్పుకోవద్దు. అది మేము కూడా వ్యతిరేకిస్తాం. గిరి ప్రదక్షిణ అడవి మార్గంలో ఎక్కడ కూడా చెత్త వేయడానికి అవకాశం తీసుకునేకూడదండి. దీనిపైన పూర్తి శ్రద్ధ పెట్టండి. లక్ష్మీ అష్టోత్తరంలో మొట్టమొదటి పేరు ప్రకృతి నమః. ఈ ప్రకృతిని కాపాడుకుందాం. లలిత సహస్రనామంలో మూల ప్రకృతి స్వరూపిణి నమః. అలాంటి అమ్మవారి స్వరూపం ప్రకృతి అండి. దయచేసి ప్రకృతి ఒడిలో ఆడుకుంటున్నట్టుగా మనం గిరి ప్రదక్షిణ చేస్తున్నాం. అమ్మ ఒడిలో ఆడుకున్నట్టుగా దాన్ని పాడు చేసే అవకాశం మాత్రం మనం తీసుకోవద్దని కోరుతూ నాకు చాలా సంతోషంగా ఉంది. గిరి ప్రదక్షిణ మధ్యలో మనం కూర్చోకూడదు, కానీ ఈ పట్టాలు ఏర్పాటు చేస్తే మాత్రం ఆ ఏర్పాటు చేసిన వాళ్ళ ఆనందం కోసం తప్పకుండా నేను కాసేపు అలా ఒక రెండు నిమిషాలు విశ్రాంతిగా కూర్చున్నాం. జై శ్రీరామ్.
శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అన్నిటికీ జంతువులకు కూడా నీళ్ళు తాగడానికి మిగులుతాయి నీళ్ళు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఆఫ్ టైమ్ అనుకున్న సంకల్పాన్ని మర్చిపోతాను. నేనేం స్టార్ట్ చేసాను అంటే పొద్దున్న లేవగానే ఫస్ట్ నిన్న అనుకున్న సంకల్పం.
జై శ్రీరామ్.
అరుణాచలం కూడా చేసినాం. అరుణాచలం చేసినాం, తిరుపతి గిరి ప్రదక్షిణ కూడా.